Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షో start అవుతుంది. ఈ నెక్స్ట్ వీక్న ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్ గేమ్ షోలోకి Brahmamudi serial team and gundeninda gudigantalu serial team అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ప్రోమో అండ్ ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో Brahmamudi serial heroine Deepika and అలాగే gundeninda gudigantalu serial హీరోయిన్ మీనా ఇద్దరు కూడా పోటాపోటీగా పోటీ పడుతూ చూడముచ్చటైన చాలా చాలా అందంగా కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా beautiful and lovely angels and eagerly waiting this game show అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో Brahmamudi serial team and gundeninda gudigantalu serial team lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.